నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
చిత్తూరు జిల్లా కుప్పంలో దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతిని టీడీపీ నేతలు నిర్వహించారు. పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ పేద ప్రజల కోసం దివంగత ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అనేక సేవలు చేశారని కొనియాడారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారన్నారు. ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ అనేక పథకాలను అమలు చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు రాజ్కుమార్, డాక్టర్ సురేష్ బాబు, గోపీనాథ్, సత్యేంద్రశేఖర్, టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోయినా దేశాలు విదేశాలు విదేశాల్లో కూడా పోయినా కూడా తెలుగు వారంటే ఒక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపులో మొట్టమొదటిగా నేను నటించిన సినిమాలు, ఆ రోజు స్టార్ట్ చేసిన సినిమా ఈ రోజు కూడా బాహుబలి నుంచి కూడా మొత్తం తెలుగు వారి ఖ్యాతి అనేది, తెలుగు వారి యొక్క సత్తా విదేశాల్లో కూడా చాటుతున్నారు. కాబట్టి ఆయన జీవిత చరిత్ర గురించి మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మురళి సార్ గారికి ప్రతిసారి తెలియజేస్తారు. అయినా మనం తెలుసుకోవడానికి విషయాలు కూడా చాలా ఉంటాయి. ఆయన మొట్టమొదటిగా ఆయనే ఆయన జీవిత చరిత్ర గురించి, నందమూరి తారక రామారావు గారి గురించి పూర్తిగా ఆయనకి సమయం ఏమీ లేదు, ఆయన ఇష్టం మొత్తం కూడా ఆయన తెలియ.
అదేవిధంగా వాళ్ళ నాన్నగారికి ఆయన చదివించేది కష్టమైనప్పుడు వాళ్ళ పెదనాన్నగారే ఆయన్ని చదివిస్తారు. వాళ్ళు ఆయన చదువు కోసం విజయవాడకే కాపురం మార్చుకొని విజయవాడలోనే ఉంటూ ఆయన ఆంధ్ర లయోలా కాలేజీలో బిఏ కూడా కంప్లీట్ చేసి చాలా బ్రహ్మాండంగా, అంటే ఎన్టీఆర్ యొక్క స్పెషాలిటీ ఏమి, ఆయనకున్నటువంటి పట్టుదల. పట్టుదల అంటే ఏమిటి, ఆయన ఏదైనా అనుకుంటే అది జరిగేంత వరకు వదలకుండేటువంటి గుణం. ఇది చాలా పెద్ద గుణం, నాలో లేదు ఆ గుణం. అనుకుంటాం, ట్రై చేస్తాం, మళ్ళీ వదిలేస్తాం. కానీ అట్లా కాదు, ఆయన ఆయన అనుకునింది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది వ్యతిరేకించినా ఆయన మనసుకి ఇది కరెక్ట్ అనిపిస్తే దాన్ని సాధించేంత వరకు ఎంతకైనా తెగించి పనిచేసేటువంటి మనస్తత్వం ఆయనది. రెండవది క్రమశిక్షణ. క్రమశిక్షణ అంటే ఏంటి, జీవితంలో ఏ విధంగా మనం నడుచుకోవాలి. ఒక టైం, ఇప్పుడు ఎనిమిది గంటలకు ప్రోగ్రాం అంటే కరెక్ట్గా ఏడు ముక్కాలకే అక్కడికి వెళ్ళిపోయి టైం ప్రకారం ఉండడం. మీకు తెలుసు, ఆయన ప్రవేశించినప్పుడు సినిమా సంవత్సరాలు జరిగింది. తెలుగు వారందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో ఉన్నా కూడా నందమూరి తారక రామారావు గారి మరణం ఆ రోజు అందరినీ కూడా కలిచివేసింది. అటువంటి మహానుభావుడు, యుగ పురుషుడు, నందమూరి తారక రామారావు నట సార్వభౌమ, ఆయన గురించి అనేక బిరుదులు ఉన్నాయి, ఎవరికి అన్ని పేర్లు లేవు. నందమూరి తారక రామారావు ఒక సినిమా రంగం, కళారంగమే కాకుండా ఒక రాజకీయంలో కానీ, అభివృద్ధిలో కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ, వ్యక్తిగతమైనటువంటి జీవితం యొక్క ఆదర్శాలు కానీ ప్రతి ఒక్కరిని కూడా ఎప్పటికీ సూర్య చంద్రాదులు ఉండేంత వరకు తెలుగువారి గుండెల్లో ఎప్పుడు నిలిచి ఉండేటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు, ఎన్టీఆర్ను చూసి ఒక రకంగా అందరూ కూడా సమ్మోహ సమ్మోహితులైనటువంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, తెలుగువారు, సినిమా రంగం వారు అందరూ కూడా ఈరోజు ఆయన్ని నివాళులు అర్పిస్తున్నాం. నందమూరి రామారావు గారి జీవిత చరిత్ర ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు పెరిగారు అనేది అది మామూలుగా అందరూ చెప్తానే ఉంటాం. కానీ ఆయనలో ప్రత్యేకత ఏమిటి, ఎట్లా ఆయన వేరే వాళ్ళకంటే తేడా, ఆయన వ్యక్తిగతంగా వ్యక్తిగా ఆయన పుట్టినది ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో ఒక మారుమూల గ్రామం నిమ్మకూరు అనేటువంటిది చిన్నది, ఒక యాభై అరవై ఇండ్లుగా ఉంటుంది ఆ ఊరు. అటువంటి చిన్న పల్లెటూరులో పుట్టి ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టి అనేక కష్టాలు కూడా ఆయన అనుభవించారు. ఆయన పాల వ్యాపారం చేయడం కోసం నిమ్మకూరు నుంచి విజయవాడకు సైకిల్లో పాలు క్యాన్లు తగిలించుకొని పోయి విజయవాడకు రోజు పోయి.
Hi Nellore, please subscribe to N three T V.
J V R shopping మాల్లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.